ఏం భోగం ఏం భోగం ఏం భోగం ఇంద్రభోగం.
ఓ మాజీ కర్ణం గారా? కాదు, ఉద్యోగం ఓడిన కర్ణం గారు.
ఇదిగో లెక్క పెడతా, నాకు తిక్కరేగిందా?
తగ్గండి లింగం గారు, అనుమతి లేకుండా అంతఃపురంలోకి రావడమే కాకుండా ప్రియురాలను కూడా దబాయిస్తున్నారే, ఎంత ధైర్యం!
మేము మీ చేతిలో శాశ్వత గ్రంథాలు లాంటి వాళ్ళం, వాళ్ళకి మాకు పోలికెక్కడండి. ఇదిగా రాయ్ సీతకోక చిలుకలు, కొంచెం మీరు లోపలికి వెళ్ళండి, రాయుడు గారితో రాతగారికి మాట్లాడాలని వచ్చాను.
లింగం గారి ఆజ్ఞ, ఏం చేస్తాం?
రాయుడు గారు ఎప్పుడూ ఈ రాత క్రీడలేనా?
అదృష్టం ఉన్న వాళ్ళు అనుభవిస్తారు, అర్హత లేని వాళ్ళు అది చూసి ఆఘోరిస్తారు.
చిత్తం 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 చిత్తం.
ఇంతకు అసలు విషయం చెప్పండి.
అప్పు కోసం రామాయణ రప్పించానండి. ఇగో దస్తావేజులు కూడా సిద్ధం చేశాను.
ఇదా రాజకార్యం?
అమ్మమ్మ, ఇదే మామూలు కార్యం అటండి. గోపి కొమ్ములు ఎరగాలన్నా, రామయ్య ఆట కట్టాలన్నా, ఇద్దరు అన్నదమ్ములు విడిపోవాలన్నా ఇంతకంటే బ్రహ్మాస్త్రం వేరే లేదు. 10,000 పట్టండి, వస్తున్నాను లేవండి, తీసుకురండి.
సరే పద.
దయచేయండి దయచేయండి.
నమస్కారం బాబు.
నమస్కారం నమస్కారం. ఆహా, అనుకోకుండా వచ్చారే, కూర్చోండి కూర్చోండి.
మన లింగయ్య గారు తమతో చెప్పే ఉంటారు.
చెప్పారు. అయినా ఇంత చిన్న విషయానికి మీరు రావాలటండి? కాకితో కబురెడితే పంపించేవాడిగా. ఇంతకు ఎంత కావాలంటారు?
10,000 కావాలండి. మా చెల్లెలు పెళ్లి చేయాలి. మా భూమి తనఖా పెట్టుకుని ఇప్పించండి. పంట మీద వచ్చే ఆదాయంతో కొంత కొంతగా తీర్చుకుంటాను.
ఈ మాత్రం దానికి తనఖా ఎందుకు రామయ్య గారు?
అమ్మమ్మమ్మమ్మ, రామయ్య గారు మాట అంటే మాటే. ఇదిగో ధర్మసమ్మతంగా తనఖా దస్తావేజు కూడా రాయించుకొచ్చాను.
సరే, వారికి ఇష్టమైన పని మనం ఎందుకు కాదనాలి?
రామయ్య గారు, దీని మీద ఒక్క సంతకం పడేయండి.
లెక్క చూసుకోండి.
అయ్యో, ఎంత మాట! తమ ఉపకారం ఈ జన్మకి మర్చిపోలేను.
భలేవారండి, దానికే ఉంది. వెళ్ళి మీ చెల్లెలు పెళ్లి శుభంగా చేయండి. ఏమైనా కావలిస్తే కబురు చేయండి, పంపిస్తాను.
చిత్తం, సెలవు. వస్తాను కరణ్ గారు.
ఊరుకోవయ్యా జోగులు, అప్పిస్తే దానం అంటావేంటి? దానం అయిపోతుంది, ఊరుకో.
నువ్వు ఊరుకోవయ్యా, ఈ రోజుల్లో అప్పంటే దానమే.
ఎక్కడ గింజుకుపోతారేటి? ధర్మం పేపులు దానాలు చేయకపోతే ఏడు చేస్తారేటి? అప్పులు తీరుతానంటే మాత్రం తీసుకుంటుందా? భూమి పుట్టలు లాక్కుంటుందా? ఏట్రా?
అవును
అవును. ఏటి అలా ఏడిచిపోతావేటి?
జరగడం వేరే జరిగింది కానీ అది పీకి తీస్తే మనం అంతా ఏమైపోయేవాళ్ళు?
నువ్వు చచ్చిపోయేవాడు. ఏటది?
అంతే, ఆ మందు పట్టుకురా.
ఏటి అప్పుడే టైం అయిపోరాదేటి? పొద్దుగా ఉండు, అసలు తాగుదాం.
ఆ మందు కదా ఐడను.
అలా చెప్పకూడదేటి? ఊరికే కంగారు పెట్టేస్తారేటి?
ఏమమ్మా జానకమ్మా, ఏమిటమ్మా ఇది?
ఏమిటండి?
మా అబ్బాయికి పట్టు పీతాంబరాల బదులుగా ఈ నూలు గుడ్డలా పెట్టేది?
ఇది మా ఇంటి ఆనవాయితీ పిన్ని గారు.
ఇంకా నయం, గోను గుడ్డలు పెట్టడం ఆనవాయితీ అన్నావు కదా. చాలు చాలేవమ్మా,
ఉండండి, వారితో చెప్పి ఇప్పుడే ఏర్పాటు చేస్తాను.
వెళ్ళు.
ఏమండి, ఒకసారి ఇలా రండి. ఏమండి, పట్టు పీతాంబరాలు పెట్టలేదని పిన్ని గారు బాధపడుతున్నారండి.
ఏంటి 10,000 రూపాయలు కట్నం తీసుకున్న చాలక పట్టు పీతాంబరాలు కావాలా? పట్టు పీతాంబరాలు.
గోపి, నువ్వు ఊరుకో.
అవునుదనే, వాళ్ళకి కావాల్సిన కట్నం ఇస్తున్నాం, కోడి లాంఛనాలు జరిపిస్తున్నాం, ఇంకా దాహం తీరలేదు కావాలి.
గోపి, నీకెందుకు, నేను ఊరుకో.
అది కాదన్నయ్య.
ఏమిటో నువ్వు అనేది? నువ్వు వెళ్ళి పని చూసుకో.
సర్లే, నాదేం పోయిందిలే.
జానకి, రేపు పొద్దుటే తెప్పిస్తామని ఎలాగో సర్ది చెప్తాం.
అలాగే.
కళ్యాణం కమనీయ కోమల కలేదాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిషానుగ్రహం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తి భవంతో మహాంతో న గృహ్ణంతు.
దీర్ఘాయుష్యమస్తు, సకల సౌభాగ్య సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
ఏమండి, చిన్నమ్మ అత్తారింటికి వెళ్ళిపోతుందండి.
వెళ్ళమను, గొప్ప సంబంధం అని దూరంగా ఇచ్చేశాడుగా. ఆయనకే చెల్లెలు, నాకు కాదు.
అదేమిటండి, చిన్నికి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే బాధపడితే ఎలాగండి?
మీరంతా కట్టకట్టుకుని ధైర్యం చెప్పండి. ఏ ఇంకా 4 ఏళ్ళు మన ఇంట్లో ఉంటే మనకేం బరువు అయ్యేదా?
4 ఏళ్ల తర్వాత అయినా ఆడపిల్ల అత్తారింటికి పంపించాల్సిందే కదండి. అప్పుడు మాత్రం మీరు బాధపడరా?
ఇంకేం పంపించండి. ఇదిగో చిన్నమ్మ చేతిలో పెట్టు.
లేదు,
అన్నయ్య
ఏడవకమ్మా. జానకి, చిన్నెప్పుడు మన దగ్గరే ఉంటుందనుకున్నాను. మన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి వస్తుందన్న ఆలోచనే రాలేదు. దాన్ని విడిచిపెట్టి మనం సంతోషంగా ఉండగలమని చెప్పి దాన్ని మర్చిపోగలం?
వద్దండి, ఇప్పుడు అలాంటి మాట్లాడవద్దు. చిన్ని మనకు బిడ్డలు లేని లోటు తీర్చింది. బిడ్డ అత్తవారింటికి వెళుతుంటే బాధపడని తల్లిదండ్రులు ఉంటారా చెప్పండి? అయినా గుండె నిబ్బరం చేసుకోవాలి.
జానకి, జానకి, ఏమిటిది? నాకు ధైర్యం చెప్పి నువ్వేలా అయిపోతాను. తప్పు అడుగుతున్నా. లేదమ్మా, లేదు. చిన్ని, ఈ అన్నయ్యని మర్చిపోవు కదమ్మా.
అన్నయ్య, చిన్ని వదినా, చిన్ని గారు, చిన్ని నా ఆడబిడ్డ కాదు, కన్న బిడ్డ. చిన్నతనంలోనే తల్లి తండ్రుల్ని పోగొట్టుకుంది. అప్పటి నుంచి వాళ్ళ అన్నగారి చేతిలో వెన్న ముద్దలా పెరిగింది. మా అందరి కళ్లకు వెలుగులా మసిలింది. చూడండి, తెలియక ఏమైనా పొరపాట్లు చేసినా కన్న బిడ్డ నా కడుపులో పెట్టుకుని కాపాడండి అమ్మా.
పిచ్చిదా, ఆ మాట నువ్వు వేరే చెప్పాలమ్మా? ఊరుకోమ్మా.
చిన్ని, కన్న తల్లి లాంటి అత్తగారు, దేవుళ్ళు లాంటి భర్త దొరికినప్పుడు సంతోషంగా ఉండాలమ్మా, ఏడవకూడదు.
ఊరుకోమ్మా, ఊరుకో. బాబు బయలుదేరదాం పద. నాయనా వెళ్ళుదామా? అమ్మా వస్తాము. ఊరుకోమ్మా, పదమ్మా.
అంటే మంత్రి మంత్రి అంటావు, ఆ రాయుడు గారి దగ్గర ఏం చేస్తావు?
ఏడు చేస్తానేటి, ఆయన ఆరోగ్యం అంతా నానే చూసుకుంటాను.
అబ్బా,
మరి ఏటనుకున్నావేటి, ఆయన తల ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటది. తల ఏటి అవసరమైతే కాళ్ళు కూడా ఉంటాయి.
తలంటావు కాళ్ళంటావు, ఇంతకీ నువ్వు చేసే పనేంటి?
ఏం చేస్తాను, మాలిష్ చేస్తాను. నీకు కూడా చేయమంటావు ఏటి?
అబ్బా అబ్బా, ఎందు
ఏటి ఊరికే వెళ్ళి నువ్వు కంగారు పెట్టేస్తావు? మనం ఏమన్నా ఆడుకున్నావా పాడుకున్నావా?
అవన్నీ ఇప్పుడెందుకు, మా నాన్న వచ్చేస్తాడు.
ఏటి ఊరికే మీ నాన్న ఏడు చేస్తాడేటి?
ఏం చేస్తాడా? మా నాన్న అసలే మిలిటరీ మనిషి, ఎప్పుడు తుపాకులు ఉంటాయి తెలుసా?
ఆశే ఆశే, ఈ పాటికి మీ నాన్న తుపాకి తుప్పట్టిపోయి ఉంటారు. మన దగ్గర కట్టింది మరి పదిలెట్టు ఉంచినాను. ఎవరన్నా అడ్డొచ్చినారంటే అంతే సంగతులు మరి. ఇలా తేవో ఇదే
పెద్ద గొప్పలు చెప్తావు గాని మా అమ్మ వస్తే మాత్రం ఎలకైపోతావు.
ఏటి ఎలకేటి? మీ అమ్మాయి ఎలక, మీ అమ్మాయి పందుకోకు. ఏటే సరసలేటే సరసలేటే నాతో
అర్థం కాదా?
నన్ను చూసి ఇలా బెదిరిపోతారే ఆడపిల్లలు.
రాయుడు గారు, ఇది పవిత్రమైన దేవాలయం. తమరా పెద్దలు, తమరు ఇలా ప్రవర్తించడం భావ్యం కాదు.
ఏ పూజారి, కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా? నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? నేనిచ్చే జీతం డబ్బులతో బ్రతుకుతున్నాను సంగతి మర్చిపోకు. ఈ దేవాలయానికి నేను ట్రస్టేని, ఇక్కడ నా మాటకు తిరుగులేదు.
రాయుడు గారు, ఇది Ramalayam మాట మర్చిపోతున్నారు.
అయితే మాట్లాడకూడదా? లింగం గారు అగ్గిపెట్టివ్వండి.
అయ్యా.
పర్వాలేదులే, లోపల దేవుడి దీపం ఉందిగా.
బాబు రాయుడు గారు, ఇది మీకు మర్యాద కాలేదు.
ఏ
మీరు ఇక్కడ సిగరెట్లు ముట్టించడానికి వీల్లేదు. అసలు మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ముట్టిస్తే
అపచారం, మహాపాపం.
ఈ పాపపు గాలితో నాకు పని లేదు పోయా.
రాయుడు గారు, రాయుడు గారు, రామయ్య, నన్ను అవమానిస్తావా? నేను అవమానించడం కాదు, ఆ దేవుడే నీకు తగిన శాస్తి చేస్తాడు. నిన్నే దేవుడు కాపాడతాను నేను చూస్తాను. ఆచార్యులు గారు, ఇవాళ చాలా చెడ్డ రోజండి.
చెడ్డవాళ్ల దగ్గర మంచితనం పనికిరాదు రామయ్య గారు. కానీ ఆ దుర్మార్గులు మీకేం అపకారం చేస్తారో అని భయంగా ఉంది.
ఏం భయం లేదండి, అన్నిటికీ ఆ శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు.